నిన్నటి నుండి జరుగుతున్నటువంటి పన్నెండు గంటల నిరాహార దీక్షల్లో ఈరోజు పాల్గొన్నటువంటి మన కార్మిక సోదరులందరికీ పేరు పేరున ముందుగా విశాఖ జిల్లా అఖిలపక్ష కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల జేఏసీ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. గత ఐదు రోజులుగా విశాఖ ఉక్కు కార్మికులు మొక్కవోని దీక్షతో సమ్మె నిర్వహిస్తున్నారు. యాజమాన్యం అనుకుంది, ప్రభుత్వం అనుకుంది, వీళ్ళు ఒక రోజు సమ్మె చేస్తారు, రెండు రోజులు సమ్మె చేస్తారు, మూడు రోజులు సమ్మె చేస్తారు, వాళ్ళే కాలకాలానికి వచ్చి లోపలికి వచ్చేస్తారు, సమ్మె విఫలం చేయొచ్చు, తొలగించిన కార్మికులు లోపలికి తీసుకోవాల్సిన అవసరం ఉండదు, మిగతా కార్మికులు కూడా తొలగించవచ్చు, కార్మికులతో ఉన్న హక్కులు తొలగించవచ్చు, చట్టాలు లేకుండా చేయొచ్చు, యూనియన్ లేకుండా చేయొచ్చు, కార్మికుల్ని కొట్టు బానిసల కింద తమ కాళ్ళ కింద ఉంచుకోవడం కూడా చేయొచ్చు అని చెప్పని కలలు కన్నారు. యాజమాన్యం ప్రభుత్వం కళ్ళని కళ్ళలు చేస్తూ అత్యంత పట్టుదలగా గత ఐదు ఐదు రోజుల నుంచి సమ్మె చేస్తున్న మీ అందరికీ కూడా దేశ హృదయపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాం. మన సమ్మె విజయవంతమవుతుంది, మన విజయాన్ని ఏ శక్తి ఆపలేదు. యాజమాన్యం ప్రభుత్వాలు ఎన్ని కుట్రలు చేసినా సరే కార్మికుల విజయం సాధిస్తారని చెప్పని గర్వంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే కాంట్రాక్ట్ కార్మికులు లేనిదే స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి సాధ్యమా? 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 సాధ్యం కాదు. మన రోడ్లు కానీ రోడ్లు ఉండటం లేదు, కానీ పార్కులు క్లీన్ చేయట్లేదు. రాయి వాళ్ళు అగ్గిలో మండి, ఎండలో మండి ఉత్పత్తిలో కీలక పాత్ర పోషిస్తున్నారు కాంట్రాక్ట్ కార్మికులు. కాబట్టి మనం లేనిదే ఉత్పత్తి స్టీల్ ప్లాంట్ సాధ్యం కాదు. కాబట్టి మనం విజయం సాధిస్తామని చెప్పని సగర్వంగా చెప్పదలుచుకున్నాం. కాంట్రాక్ట్ కార్మికులు మీరు సమ్మె చేస్తుంటే ఈ సమ్మె మీదే కాదు, ఈ సమ్మె విజయవంతం కావాలని చెప్పని జిల్లాలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ఐక్యం చేసి మీ మద్దతు సంఘీభావ కార్యక్రమం చేస్తున్నాం. మీరు చూస్తున్నారో లేదో పత్రికలు, సోషల్ మీడియా చూడండి. మీరు సమ్మె చేసిన ఇరవై తేదీన జిల్లాలోని కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు కలిపి నగరం నడిబడిలో కార్యక్రమం నిర్వహించాం, ప్రదర్శన నిర్వహించాం. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఇరవై నాలుగు కంటిన్యూగా జిల్లాలో అనేక రంగాల కార్మికులు మీ సమ్మెకు మద్దతుగా కార్యక్రమాలు చేస్తున్నారు.
అందులో ముఠా కార్మికులు ఉన్నారు, భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు, కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, పబ్లిక్ సెక్టర్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఇంటి పని చేస్తున్నటువంటి ఇంటి పని వాళ్ళు కూడా ఉన్నారు. ఆ విధంగా అందరు కార్మికులు మీ మద్దతుగా ఉన్నారు. అందరి నినాదం ఒకటే, అందరి డిమాండ్ ఒకటే, తొలగించిన స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులు విధుల్లో తీసుకోవాలి. ఇక భవిష్యత్తులో ఒకటి తొలగించకూడదు, పోలీసులు నిర్బంధం ఆపాలని చెప్పాలి. మొత్తం కార్మికులు మీకు మద్దతుగా ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి మీకు జిల్లా మొత్తం కార్మికులు మీకు ఉంది. నేను సిపిఎం, సిపిఐ వామపక్ష పార్టీలు జిల్లా జేఏసీ కలిపి విశాఖ జిల్లా కలెక్టర్ గారిని కలిసాం, వినతి పత్రం ఇచ్చాం. అందులో ఏం పేర్కొన్నాం? అయ్యా, ఇరవై సంవత్సరాల నుంచి పది సంవత్సరాల నుంచి స్టీల్ ప్లాంట్ ఉత్పత్తిలో కీలక పాత్ర పోషిస్తూ పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని ఉన్న పలక వేల మందిని బయటికి నెట్టేస్తున్నారు. ఆ కార్మికులు నెట్టేస్తే వారి భార్య బిడ్డలు ఏం కావాలి? వారి భార్య బిడ్డల జీవితాలు ఏం కావాలి? వారి కుటుంబాలు ఏం కావాలి? వారి బిడ్డల భవిష్యత్తు ఏం కావాలి? ఇది న్యాయమా? ఇది న్యాయమా అని అడుగుతున్నాం మేము. కానీ న్యాయం కాదని చెప్పి చెప్పాం. మరి మా జీవితాన్ని నాశనం చేయొద్దని చెప్పని కాంట్రాక్ట్ కార్మికులు ఎమ్మెల్యేలు గెలిచారు, ఎంపీలు గెలిచారు, ప్రభుత్వాలు లెటర్లు ఇచ్చారు, అధికారులు లెటర్లు ఇచ్చారు, యాజమాన్యాన్ని కోరారు, ఎవరూ పట్టించుకోలేదు. ఏం చేస్తారు మరి? గత్యంతరం లేక నిరసన పూనుకున్నారు. నిరసన పూనుకుంటే ప్రభుత్వం ఏం చేయాలి? ప్రభుత్వం ఎమ్మెల్యేలు ఎంపీలు బాధ్యత తీసుకుని ఈ సమస్య పరిష్కారం చేయాలి. కానీ ప్రభుత్వం చేస్తుందంటే, చంద్రబాబు నాయుడు చేస్తుందంటే, పవన్ కళ్యాణ్ చేస్తుందంటే, కార్మికులు సమ్మె చేస్తుంటే మన ఇంట్లోకి వచ్చి మన డిపార్ట్మెంట్ స్టీల్ ప్లాంట్ అంటే మన ఇల్లు, మన ఇంట్లోకి వచ్చి మన డిపార్ట్మెంట్ వచ్చి పోలీసులు పంపిస్తారా? మన నాయకులు అరెస్టులు చేస్తారా? కార్మికులు అరెస్టులు చేస్తారా? నా సెల్ ఫోన్లు దొంగ సెల్ ఫోన్లు తీసుకొని లాక్కుంటారా? ఇదే పోలీసులు చేయాల్సిన పని. అందుకే పోలీసు ఉద్యోగాలు ఇదే మనం కలెక్టర్ గారిని కలెక్టర్ ఇదే విషయం అడిగాం మేము. కాబట్టి మీ పోలీసు నిర్బంధాన్ని ఆపాలి, పోలీసు నిర్బంధాన్ని ఆపించండి. స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులు స్టీల్ ప్లాంట్ పరిస్థితి నాశనం చేయరు. ఎంత నాశనం ఎంత నాశనం చేస్తాం మనం? ఎంత నాశనం చేస్తామా మనం? ఎంత నాశనం చేయం. స్టీల్ ప్లాంట్ మా ఇల్లు, మా ఆస్తి, దాన్ని కాపాడుకుంటాం, దాన్ని అభివృద్ధి చేసుకుంటాం, మాకు అన్నం పెడుతుంది అది. కాబట్టి ఆ రకం స్టీల్ ప్లాంట్ అలా కాపాడుకోనుకుంటే మాకు పోలీసు భద్రత మాకు ఎందుకండి? పోలీసులు చేయాల్సిన పని ఏంటి? మనం స్టీల్ ప్లాంట్ యంత్రం ధ్వంసం చేస్తే మళ్ళీ తీసి అరెస్ట్ చేయమనండి, స్టేషన్లు పెట్టమని అభ్యంతరం లేదు. ఎవరి మీద దాడి చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పండి, మనకి అభ్యంతరం లేదు. మన సమ్మె, మన కష్టాలు, మన జీవితాలు సమ్మె చేస్తుంటే పోలీసులు లోపల పని ఏంటండి? వాడి డ్యూటీ ఏంటండి?
ఇదే మన కలెక్టర్ గారిని అడిగాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు రాష్ట్రంలో నిరంకుశత్వం పెరిగిపోతుంది, నియంత్రణ పెరిగిపోతుంది, ప్రజాస్వామ్యం కూలి అయిపోతుంది అని గగ్గోలు పెట్టారు. అధికారం వచ్చిన తర్వాత అదే పార్టీ అదే పార్టీ మనుషులు, అదే పోటీ మనుషులు మన ముక్కు కార్మికులు ప్రేరేపిస్తారని నిర్బంధం. అంటే నీ ప్రతిపక్షం ఉంటే నీకు నీకు ప్రజాస్వామ్యం కావాలి. నీకు అధికారం చేసుకొస్తే నీకు ఓట్లేసి గెలిపించిన కార్మికుల మీద, కార్మిక కుటుంబాల మీద నిర్బంధం ప్రేరిస్తావా? ఇదే మనం అడగాలి జిల్లా కలెక్టర్ గారిని. కాబట్టి నిర్బంధాన్ని ఆపండి, ఆపించండి అని చెప్పని కలెక్టర్ గారిని మేము కోరడం జరిగింది. పోలీసు వారు చెప్పదలుచుకున్నాం మనం. పోలీసు వారు విశాఖ జిల్లాలో నేను ఎనభై నాలుగు చూస్తున్నాను. నేను అనేక మంది ఆఫీసర్లు ఇటు పోరాటం జరిగేటప్పుడు కార్మిక పక్షం నిలబడి వాళ్ళ హృదయాల్లో, వాళ్ళ కుటుంబ సభ్యులు సుస్థిర సుస్థిరగా స్థానం సంబంధించిన పోలీసు ఆఫీసర్లు అనేక మంది విశాఖపట్నంలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ స్థానిక పోలీస్ అధికారులు చెప్పదలుచుకున్నాం మనం. ఏమని చెప్పదలుచుకున్నాం? అనగనగా ఒక స్టీల్ ప్లాంట్ ఉంది. ఆ స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు. వేల మంది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిపి తీసేస్తున్నారు. వాళ్ళు రక్షించడం కోసం పోలీస్ స్టేషన్ ఉండాలి, పోలీస్ అధికారులు ఉండాలి. కానీ పోలీస్ అధికారులు కార్మిక పక్షాలు ఉండాలి. ఆ అధికారులు మా పక్షాలు ఉండి మా సమస్యల పరిష్కారం కోసం కృషి చేశారు, సహకరించారని చెప్పని కార్మికుల హృదయాల్లో, జీవితాల్లో ఉండాలి. ఆ విధంగా ఉంటారా? లేకపోతే పోలీస్ స్టేషన్ దానిలో సిఐ కార్మికుల తమ హక్కుల కోసం, తన జీవితాల కోసం పోట్లాడుతుంటే వాళ్ళ ఉపాధిని నష్టం చేసే విధంగా, వాళ్ళ ఉపాధిని నాశనం చేసే విధంగా అన్యాయం చేశారు చెప్పని మీరు ఆ విధంగా ప్రచారం ఉంటారో తెలుసుకోమని చెప్పని మనం చెప్పదలుచుకున్నాం. అందుకని మీకు మీ సమ్మె పోరాటం మీ సమ్మె పోరాటం విజయవంతం కావాలి. ఒకటి చెప్పదలుచుకున్న పోలీస్ వర్గ ప్రభుత్వానికి, స్టీల్ ప్లాంట్ కార్మికులు అన్ని విషయాల్లో దక్కా ముక్క తిన్నటువంటి వాళ్ళు, దక్కా ముక్క తిన్నటువంటి స్టీల్ ప్లాంట్ కార్మికులు ఈ బెదిరింపులకి గిదిరింపులకి తగ్గే సమస్య లేదు. అన్నిటి ఎదుర్కొని విధులు సాధిస్తారని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఒక విషయం చెప్పి ముగిస్తాను నేను. మీ భవిష్యత్తులో కూడా అనేక సంఘీభావ కార్యక్రమాలు జరుగుతాయి జరుగుతాయి. ఆ విధంగా చేసే రేపు కార్యక్రమంలో భాగస్వాములు అవుతాం. మీరు చేయాల్సింది ఏంటి? మనం సమ్మె చేస్తుంటే కొంతమంది లోపలికి వెళ్తున్నారు, వాళ్ళు బయటకు ఆగాలి. ఈ ఆపే పని ఎవరు చేస్తారు? మన సమ్మె నాలుగు రోజులు, ఐదు రోజులు, పది రోజులు, పది రోజులు కాకుండా మన సమ్మె వేగంగా పరిష్కారం కావాలంటే మనం చేయాల్సింది, మీరు చేయాల్సింది, మేము చేయాల్సింది మేము చేస్తాం. మొత్తం మద్దతు కూడగట్టు కార్యక్రమం చేస్తాం. నాయకత్వం రాష్ట్ర నాయకత్వం చేస్తుంది, రాష్ట్ర నాయకత్వం చేస్తుంది. శ్రీనివాసరావు గారు మాట్లాడతారు. జిల్లా నాయకత్వం చేస్తుంది, జిల్లా నాయకత్వం చేస్తుంది. ఇక్కడ కాంట్రాక్ట్ వర్కర్ సంఘాలు చేస్తుంది, కాంట్రాక్ట్ వర్కర్ సంఘాలు చేస్తాయి. కార్మికులుగా మీరు చేయాల్సిందేంటి? మీ చుట్టుపక్కల తోటి కార్మికులు ఉన్నారు, మీ చుట్టుపక్కల మీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. మీరు ఒక్కొక్కరిని కలిసి మాట్లాడి నీకు బుద్ధి ఉందా లేదా, జ్ఞానం ఉందా లేదా, అన్నం తింటావా, గడ్డి తింటున్నావా, మన కోసం జిల్లా అంతా రాష్ట్రం అంతా మన పక్కన ఉంటే నీకు డ్యూటీ కలిసి సిగ్గు లేదా చెప్పని అడగండి.
వాళ్ళు కొట్ట అవసరం లేదు, ఇంకొకరికి చేయని అవసరం లేదు. అడగండి, మనందరూ కలిసి నిలబడితే వెంటనే యాజమాన్య ప్రభుత్వం దిగొచ్చి సమ్మె పరిష్కారం చేస్తుంది. మీ ఉపాధి నిలబడుతుంది, మా ఉపాధి నిలబడుతుంది, మన హక్కులు నిలబడతాయి. సగర్వంగా తలెత్తుకొని ముందుకెళ్తాం. లేకపోతే బానిసలాగా యాజమాన్యం దగ్గర కాంట్రాక్ట్ ఉండాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పని వాళ్ళని నచ్చప్పండి, వాళ్ళ సమ్మె దించండి. మీరు ఎంత వేగంగా నచ్చచెప్పి వాళ్ళ సమ్మె దించితే అంత వేగంగా మన సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి మీ అందరూ తెలియజేస్తూ ఆ దృష్టిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం ధన్యవాదాలు చెప్తాను. అందుకే.
రమణ గారికి, సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారికి, అందరికీ సిపిఎం పార్టీ తరఫున ముందుగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మనందరికీ తెలుసు, ఇక్కడ ప్యాకేజీ ప్రకటించిన తర్వాత కొంతమంది వచ్చి పాలాభిషేకాలు చేశారు, దండలు వేసుకుని ఊరేగించారు. నేను అడుగుతున్నా, పాలాభిషేకాలు చేసిన మూకలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ రండి, వీళ్ళకి సమాధానం చెప్పండి అని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాదు, మనందరికీ తెలుసు, గంటా శ్రీనివాసరావు గారు స్టీల్ ప్లాంట్కి సంబంధించి ప్రైవేటీకరణ జరిగితే నేను రాజీనామా చేస్తానని ఆ రోజు ప్రకటించున్నారు, ఇచ్చారు కూడా. మరి కాంట్రాక్ట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో తీసేస్తా ఉంటే, ప్రైవేటీకరణ జరుగుతూ ఉంటే గంటా శ్రీనివాసరావు గారు ఎక్కడున్నారని అడగదలుచుకున్నాం. మీకు నీతి నిజాయితీ ఉంటే ఇప్పుడు రాజీనామా చేయండి, లేదు అనుకుంటే మీరు అసెంబ్లీలో చర్చించండి, పార్లమెంట్లో చర్చించండి. ఇక్కడికే వచ్చారు, నేను కూడా ఆ రోజు ఉన్నాను. మీ పల్లా శ్రీనివాసరావు గారు, భరత్ గారు ఏమని చెప్పారు? మీ మీద ఏ చిన్న వాళ్ళు వాలినా మీకు అన్యాయం జరిగినా మొట్టమొదటి ఇక్కడ వస్తామని. మరి ఇన్ని రోజులు సమ్మె చేస్తా ఉంటే వాళ్ళ జెండాలు మనం మోసి వాళ్ళకి ఎంపీలు ఎమ్మెల్యేలు ఇస్తే ఈరోజు ఎక్కడున్నారో రండి, ఈ సమస్య పరిష్కారం చేస్తారా లేదని మనం ఆలోచించుకున్నాం. మీకు చేత కాకపోతే, చాలా మంది చెప్పారు, మీకు చేత కాకపోతే మేము ఒక విషయం చెప్పదలుచుకున్నాం, ఈ స్టీల్ ప్లాంట్ ని ఎలాగా నడపాలో ఇక్కడున్న పర్మనెంట్ వర్కర్లకి, కాంట్రాక్ట్ వర్కర్లకి బ్రహ్మాండంగా తెలుసు. ఆ ధైర్యంతోనే ఈరోజు సమ్మె చేస్తా ఉన్నారు. ఎవరో కాదు, మన బిడ్డలు, మన ఇంట్లో ఉండేవాళ్ళు. ఒకవైపున చంద్రబాబు నాయుడు గారు ఏమని చెప్తా ఉన్నాడు? నేను పెట్టుబడులు తీసుకొస్తాను, పెద్ద పెద్ద కంపెనీలు పెడతానని. నీకు ఉన్న కంపెనీనే తీసి నడవలేకపోయిన చేతకాని దద్దమ్మలా వ్యవహారం చేస్తున్నారని చెప్పదలుచుకున్నాం.
ఎందుకంటే దాదాపు కొత్త ఉద్యోగాలు ఇస్తారో లేదో తర్వాత సంగతి అన్నమాట. ఈ మొన్ననే నేను వెళ్ళాను, ఇక్కడే వర్షా కంపెనీకి ఇచ్చారు అరవై ఎకరాల భూమి. ఒక్కొక్క ఎకరా ఎంతో తెలుసా మీ అందరికీ? తొంభై తొమ్మిది పైసలకి ఇస్తున్నా, తొంభై తొమ్మిది పైసలకి ఇస్తున్నాడంట. మనలో ఎవరైనా దరఖాస్తు పెట్టుకుంటే మనకు ఎవరికైనా ఇంటి స్థలం ఇస్తాడా తొంభై తొమ్మిది పైసలకి? ఎవరు అంటే ఈ ప్రభుత్వాలు ఎవరికి ఇస్తున్నాయి? ఎవరైతే వీళ్ళకి ఎన్నికల్లో కమిషన్లకి సూట్ కేసులు ఇస్తున్నారో వాళ్ళ కోసం ఉండే ప్రభుత్వాలు ఇవే. అందుగురించి మన సమస్యల పరిష్కారం కావట్లేదు. అదే కాదు, నక్కపల్లి ప్రాంతాన్ని నేను వెళ్ళాను. ఏదైతే ఆర్సీఎల్ కంపెనీ తీసుకొస్తా ఉన్నారో వాస్తవంగా ఐదు వేల ఐదు వందల ఎకరాల భూమి, ఐదు వేల ఐదు వందల ఎకరాల భూమిలో రెండు వేల ఐదు వందల ఎకరాల భూమి ఇస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఇస్తున్నాడు? ఎందుకు ఇస్తున్నాడంటే ఆర్సీఎల్ కంపెనీకి సంబంధించి వాడికి డబ్బున్నా లేకపోయినా బ్యాంకుల్లో డబ్బులు ఇప్పిస్తారంట. వాడికి డబ్బున్నా డబ్బు లేకపోయినా పోర్ట్ కట్టేసి ఇస్తారంట. వాడికి డబ్బున్నా డబ్బు లేకపోయినా ఏదైతే రా మెటీరియల్ ఉందో అది ఇస్తాడంట. నాలుగు డబ్బున్నా లేకపోయినా ఇక్కడ నా కంపెనీ బోర్డు పెట్టు, నేనే తిప్పుతానని చెప్తా ఉన్నాడు. మరి అంటే అంత భరోసా ఇస్తున్నప్పుడు ప్రభుత్వ రంగ సంస్థ అయిన స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో దాన్ని భరోసా కల్పించాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? ప్రభుత్వానికి కాదా అని అడగదలుచుకున్నాం. అదే కాదు, మనందరూ తెలుసు లోకేష్ గారు, చిన్నబాబు గారు చాలా చురుకైన వాళ్ళు. ఇక్కడ పాదయాత్ర పెట్టినప్పుడు ఇక్కడికే వచ్చారు. ఏమని చెప్పాడు ఆయన? మా ప్రభుత్వాన్ని తీసుకురండి, మీకు ఎండకి వానికి గొడుగులా కాపాడుతానని. మనకు కాదు గొడుగు కాపాడాల్సింది పెడుతున్నది ఎవరైతే కోటేశ్వరులు ఉన్నారో వాళ్ళకి పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. అందుగురించి మనం ఆలోచించాల్సింది, చేయాల్సింది ఒకటే, మన సమస్య కానీ పరిష్కారం చేయకపోతే ఇక్కడున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ విశాఖపట్నంలో తిరిగేదానికి అవకాశం లేదనే పద్ధతిలో మనం ఉండాలి. వస్తే స్టీల్ ప్లాంట్ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఒక్కని కూడా తొలగించమని ఇక్కడ చెప్పాలి. అట్లాగే స్టీల్ ప్లాంట్ భరోసా ఇవ్వాలి. మనం అడుగుతున్నది అంటే వాస్తవంగా చాలా తక్కువ డబ్బులతో ఈ స్టీల్ ప్లాంట్ నడిపేయచ్చు, తక్కువ డబ్బులతోనే. ఎందుకంటే ఇంత కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఏం అడుగుతా ఉన్నాం? సొంత గనులు ఇమ్మని చెప్తున్నాము. ఆర్సెల్ మిట్టలకి సొంత గనులు ఇస్తాడు, స్టీల్ ప్లాంట్ సొంత గనులు ఇవ్వడు. ఆర్సెల్ మిట్టలకు సంబంధించిన పోర్ట్ ఇస్తాడు. మన పోర్ట్ ఇక్కడ కట్టుకుందామంటే గంగవరం పోర్ట్ తీసుకెళ్లి అదానీ కంపెనీలకు ఇచ్చేశాడు. అదే కాదు, మనకి రా మెటీరియల్ కావాలని అడుగుతుంటే ఇచ్చే పరిస్థితి లేదు. అందుగురించే మన మొట్టమొదటి డిమాండ్ మొదటి నుండి చెప్తుంది ఏంటంటే సొంత గనులు ఇవ్వాలి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి లాభాలు వచ్చేదానికి అవకాశం ఉంటుందని. ఈరోజు దాదాపు ముప్పై నలభై వేల మంది పనిచేస్తూ ఉన్నారు. సొంత గనులు వస్తే నివేదికలు బట్టి చూస్తే మరొక లక్ష మందికి ఉపాధి అవకాశాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. వచ్చిందనుకోండి, మనందరూ తెలుసు చాలా మంది త్యాగాలు చేసి ఈ భూములను ఇచ్చారు. నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఆ నిర్వాసితులు ఇప్పటికీ ఎనిమిది వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు ఇవ్వలేని స్థితి వచ్చేసింది. పల్లా శ్రీనివాస్ గారు చెప్తారంట, డిపి వాళ్ళకి ఎవరికి తీరు, నాన్ డిపిలు మాత్రం ఎత్తేస్తారని చెప్తున్నాడంట. అయితే ఆయనకి చాలా లెక్క ఉన్నట్టు అనిపిస్తుంది. డిపిలు నాన్ డిపిలు అనే పేరుతో విడగొడితే చూస్తూ ఊరుకో, కార్మికులందరూ ఒకటే, ఏ ఒక్కరికి కానీ అన్యాయం చేస్తే మీ సంగతి తేలుస్తామనే పద్ధతిలో మనం ఉండగలగాలి. ఒకరికి డిపికి ఒక ఉద్యోగం ఇస్తాడు, అదే కుటుంబంలో డిపి కుటుంబంలోనే చాలా మంది కాంట్రాక్ట్ లేబర్గా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి స్థితిలో నుండి బయట పెట్టాల్సిన స్టీల్ ప్లాంట్ని అన్యాయం చేసే పద్ధతిలో ఉన్నారు. అందుగురించి మామూలు కాదు, ఎవరికైనా కోపం వస్తే మనందరూ తెలుసు, భూతల్లి కోపం వచ్చింది అనుకోని ఏమొస్తుంది? భూకంపం వచ్చేస్తుంది. సముద్రానికి కోపం వస్తే ఏమొచ్చేస్తుంది? సునామీ వచ్చేస్తుంది. కార్మికులకు కోపం వస్తే ఈ ప్రభుత్వాలే భూస్థాపితం చేసేస్తారని మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ప్రభుత్వాలు చక్కగా వ్యవహారం చేయండి, బాధ్యతగా ఉండండి, మాతో మాట్లాడండి. మాట్లాడకుండా అన్యాయం చేసే పద్ధతిలో వ్యవహారం చేస్తున్న ఇది పచ్చి దుర్మార్గమైంది. చివరిగా ఒక విషయం చెప్పదలుచుకుంది, మీరు మీ ప్రభుత్వాలు ఐదేళ్లే ఉంటారు, ఐదేళ్ళు మాత్రం మేము ఓట్లు వేస్తూ ఉంటారు. మేము ఉండేది అరవై ఏళ్ళ పాటు ఇక్కడ ఉండేవాళ్ళం మేము. అందు గురించి ఒక సినిమాలు అంటాడు, చంటిగాడు లోకల్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో మేము లోకల్ వాళ్ళమే, ఎవరైనా వస్తే మీ సంగతి తేల్చేస్తామనే పద్ధతిలో ఉండగలగాలి. మోడీ చెప్తున్నాడు దేశభక్తి అంటాడికి, మామూలుగా దేశ హీరో అంట, విశ్వగురు అంట. మరి ఆ మోడీ గారికి మన బాధ ఏం అర్థం కాదా? మన బాధ అర్థం కాదు, ట్రంప్ బాధ మాత్రం అర్థమవుతుంది. ట్రంప్ ఆపే యుద్ధం అంటే ఆపేశాడు. వాడు ఎవరి కొరకు చేస్తున్నాడు ఈరోజు చెప్తున్నారు బీజేపీ దేశభక్తులు అనేది. బీజేపీ దేశభక్తులు కాదు, దేశ ద్రోహులు. ముప్పై రెండు మంది త్యాగం చేసిన స్టీల్ ప్లాంట్ ని కాపేవాడు కాపాడేవాడే దేశభక్తి తప్ప అమ్మేవాడు దేశ ద్రోహి అని మనం చెప్పదలుచుకున్నాం. ముప్పై రెండు మంది త్యాగం చేసి ఈ ప్రాంతానికి అభివృద్ధి అవుతుంది స్టీల్ ప్లాంట్ అని తీసుకొస్తే అడ్డగోలుగా అమ్మేసేవాడు దేశభక్తుడా వీడు? దేశ దేశద్రోహి. ఇంకొక ఇంకోటి ఏమని చెప్తున్నారు, భారత్ మాతాకి జై అని చెప్తున్నారు. మన భార్యలందరూ భారత మాతలు కారా? మన ఉద్యోగాలను తీసేస్తే మనం ఎక్కడికి వెళ్ళే పరిస్థితి వచ్చేస్తుంది? ఒక్కసారి ఆలోచించండి. మన భారత మాతలు అంటే మన తల్లులు కాదు, వాళ్ళు కొంతమంది ఉంటారు. అదాని అంబానీ తల్లులు మాత్రమే భారత మాతలు తప్ప మన తల్లులు మాత్రం కాదనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈరోజు ఒక యుద్ధం, రెండే రెండు అంశాలు. మనం ఈ విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ వైపు దేశం మొత్తమే చూస్తుంది, ప్రపంచం మొత్తమే చూస్తుంది. హీరోలు ఎవర్రా బాబు అంటే స్టీల్ ప్లాంట్ వర్కర్లు అనే వాతావరణం మనం సృష్టించాలి. తల ఎత్తుకొని వెళ్దామా, తల దించుకొని వెళ్దామా అనేది మన చేతిలో ఉంది. తల ఎత్తుకొని వెళ్ళాలి, నూటికి నూరు రూపాయలు మన సమస్యల పరిష్కారం చేయాలనే పద్ధతిలో ఉండాలి. యాజమాన్యాలు బెదిరిస్తున్నాయంట, ఇబ్బంది పెడుతున్నారంట. యాజమాన్యాలు వీళ్ళు కూడా ఉండేదానికి అవకాశం లేదు. మనం ఉంటే తప్ప వాళ్ళకి ఉత్పత్తి వచ్చేదానికి అవకాశం లేదు. యాజమాన్యాలు చాలామంది సీఎండీలు రకరకాలైన యాజమాన్యాలు వచ్చేదానికి ఉండొచ్చు. మనం ఉంటే కాంట్రాక్టులు ఉంటారు, మనం ఉంటే యాజమాన్యాలు ఉంటారు, మనం ఉంటే ఎమ్మెల్యేలు ఉంటారు, మనం ఉంటే ఎంపీలు ఉంటారు, మనం ఉంటే విశాఖపట్నం ఉంటుంది. మనకు మాత్రం అన్యాయం చేస్తే ఊరుకునేది లేదనే పద్ధతిలో మీ పోరాటం చేయండి. ఈ పోరాటానికి సిపిఎం పార్టీ సంపూర్ణమైన మద్దతు ఇస్తుంది. ఇప్పుడే కాదు, మీ అందరూ తెలుసు, నేను సైకిల్ నేను బైక్ యాత్ర, ఉత్తరాంధ్ర బైక్ యాత్ర పెట్టాను. సోంపేట దగ్గర నుండి ఇక్కడున్న పాయకరావుపేట ఏజెన్సీ ప్రాంతం అంతా తిరిగాం. ఇక్కడే మా చనిపోయిన సీతారాం ఏచూరి గారు వచ్చి బహిరంగ సభ పెట్టాడు. ఆయన చెప్పారు, ఈరోజు చనిపోవచ్చు. ఆయన ఒకటే చెప్పాడు, కార్మికులు ఐక్యంగా ఉంటే మీ సమస్య పరిష్కారం అవుతుందని ఆ రోజు బహిరంగ సభలో చెప్పారు. ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటేనే సామాజిక న్యాయం ఉండేదానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటేనే రాజ్యాంగానికి భరోసా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటేనే దేవాలయాలాగా మనందరికీ రక్షణ కలిగించేదానికి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి దానిలో బీజేపీ, తెలుగుదేశం వాళ్ళందరూ మనల్ని అన్యాయం చేసే పరిస్థితి ఉంది. ఇంకొక ఆయన ఉన్నాడు ఇంకొక ఆయన ఉన్నాడు ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. నాకు ఒక లెక్క ఉంది, దానికి ఒక తెక్కు ఉందని, నీ తెక్క వ్యవహారం మీద ఇప్పుడు తేల్చరా బాబు అని అడగదలుచుకున్నాం. అంతకుముందు ఇక్కడ ఏమన్నాడు మన బహిరంగ సభలో, నా నేను నేను ఇక్కడ పోటీ చేశాను, ఎమ్మెల్యేలు కాలే కాలేకపోయాను, మీరు నన్ను ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేస్తే మోడీ గారి పక్కనే ఉండి గిలికి మీకు ఇచ్చేస్తాను స్టీల్ ప్లాంట్ అని. మామూలు కాదు, ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు అయిపోయారు. ఏం చేస్తున్నావు నువ్వు? సినిమా షూటింగ్ చూసుకుంటున్నావా, లేదనుకుంటే రకరకాలైన పనులు బిజీగా ఉన్నావా? రా ఇక్కడ రా, స్టీల్ ప్లాంట్ వర్కర్లు బాగా చూసి నువ్వు వెంటనే ప్రభుత్వంతో మాట్లాడని మనం అడగదలుచుకున్నాం. కాబట్టి దొంగల వ్యవహారంగా వ్యవహారం చేయొద్దు కూటమి ప్రభుత్వం. నీ నిజాయితీ, నీతి ఏదైతే ఎన్నికల సందర్భంగా వాగ్దానం చేశారో అది అమలు చేసే పద్ధతిలో ఉండాలి. ఆ పద్ధతి కోసం మీరు అందరూ పోరాడండి. సిపిఎం పార్టీ మీ తరఫున ఉంటుంది. మీ పోరాటానికి సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.